హాయ్ అండి, అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు కింద కామెంట్లో చెప్పండి. ఈరోజు నేనైతే ఒక మంచి వీడియోని మీతో షేర్ చేసుకుంటున్నా. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మీరు టైటిల్ అండ్ థంబ్నెయిల్లో చూసే ఉంటారు. ఎవరైనా కొత్తగా మన ఛానల్కి వచ్చి ఉంటే ఒకసారి కంటెంట్ చూడండి, నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని డైలీ ఫాలో అవ్వండి. వింటర్స్లో సోప్ చాలా తక్కువగా యూస్ చేస్తుంటాను, ఫేస్కి కానీ స్కిన్కి కానీ. ఇలా ఇంట్లో తయారు చేసిన బాత్ పౌడర్తో ఈరోజైతే స్నానం అది చేసేసి వచ్చాను అనమాట. ఆల్రెడీ వీడియో నేను షేర్ చేశానండి, ఎవరైనా మిస్ అయి ఉంటే డిస్క్రిప్షన్లో షేర్ చేస్తాను, చూసేయండి. అలాగే నీవియా లోషన్ గురించి చెప్పినప్పుడు మీరు ఇది ఫేస్కి కూడా అప్లై చేస్తారా చెప్పండి క్లియర్గా అన్నారు. సో నేను ఫేస్కి అండ్ హ్యాండ్స్కి కూడా యూస్ చేస్తాను అనమాట. ఎక్కువగా హ్యాండ్స్ పైన ఫోకస్ చేయాలి, ఎందుకంటే మనం వంట చేస్తూ ఉంటాము, అలాగే ఎన్నో పనులు చేస్తూ ఉంటాం కదా, రఫ్ అయిపోతాయి అనమాట హ్యాండ్స్ అనేవి. అందుకని అలా చేతులు కూడా అలా మసాజ్ అది చేస్తూ ఉంటాను అనమాట. ఇంకా నేను ఫేస్కి అయితే ఏమీ పెట్టుకోలేదు, ఓన్లీ సింధూర్ ఒకటి పెట్టుకొని స్టిక్కర్ పెట్టుకున్నాను అంతే. ఇంకొకటి మీరు యూస్ చేసే ప్రొడక్ట్స్ గురించి చెప్పమన్నారు. ఇది గుడ్ వైబ్స్ వాళ్ళది సీరం అండి, రోజ్ హిప్ సీరం, చాలా బాగుంటుంది. ఎక్కువగా బయటికి వెళ్ళినప్పుడు యూస్ చేస్తూ ఉంటాను. ఓన్లీ ఫేస్ పైన ఒక చిన్న డ్రాప్ వేసి అలా మొత్తం కూడా స్ప్రెడ్ చేయడమే అనమాట. కాకపోతే నేను ఇక్కడ మీకు హ్యాండ్ పైన చూపించాను అంతే. పూజ అయితే ఆల్రెడీ పిల్లలు చేసేసారు, ఇంకా నేను జస్ట్ దండం పెట్టుకుంటున్నాను అంతే. సో ఈరోజు కొంచెం స్కిన్ కేర్ తీసుకోవాలనిపించింది. సో డైలీ అవ్వదు కదా, ఒక్కోసారి బిజీ బిజీగా ఉంటుంటాము. ఇంకా పిల్లలు పూజ చేశారు కదా, వాళ్ళు పప్పులు బెల్లం నైవేద్యం కింద పెట్టారనమాట. ఇంకా దాన్ని అందరం ఇవాళ ప్రసాదం కింద తీసుకొని ఇక్కడ రాగి దోశలు వేసాను అనమాట. ఇంకా వాళ్ళకి పెట్టించేస్తున్నా. టమాటా చట్నీ చేస్తే కంపల్సరీగా మా చిన్నోడు నెయ్యి వేయమని అడుగుతారు. అలాగే ఇక్కడ వంట కూడా స్టార్ట్ చేసా. సాంబార్ పెడుతున్నాను. కందిపప్పుని నీట్గా శుభ్రంగా కడిగేసి అందులో కొంచెం పసుపు ఉప్పు వేసి ప్రెషర్ పెట్టేస్తున్నా. ఈలోపు ఇటువైపున చిక్కుడుకాయలు ఫ్రై చేద్దాం అనుకుంటున్నా. ఆల్రెడీ చిక్కుడుకాయలు ముందు రోజే వలిచి పెట్టేసుకున్నాను. వాటిని జస్ట్ నేను ఉడికించి పెట్టేసాను అనమాట. పసుపు లైట్గా ఉప్పు వేసి ఇంకా దాన్ని ఇక్కడ నేను ఫ్రై చేసేస్తున్నా. పచ్చికారం వేసి చేద్దాం అనుకున్నాను ఈరోజు. అయితే ఉల్లిపాయలు చక్కగా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అదంతా స్మెల్ రా స్మెల్ అనేది పోయాక ఇక్కడ నేను ఇంకా చిక్కుడుకాయలు అవి వేసేసి ఉడికించేస్తున్నాను. ఇది చాలా ఫాస్ట్ అయిపోతుంది. గింజలు చాలా బాగున్నాయి, ఇప్పుడు ఎక్కువగా వస్తుంటాయి కదా ఈ సీజన్లో చిక్కుడుకాయలు, గింజలు బాగున్నాయి అని చెప్పేసి అందులో ఇవి హాఫ్ కేజీ ఉన్నాయి. కర్రీ కంటే కూడా ఫ్రై చేస్తే బాగుంటుంది సాంబార్ కాంబినేషన్ అని ఇలా చేశాను అనమాట. ఇంకా అవి కొంచెం ఉడికిన తర్వాత ఉప్పు అది చల్లేసి పైనుంచి కొంచెం నువ్వుల పొడి వేస్తున్నాను అనమాట. ఇలాంటి ఫ్రైస్కి లాస్ట్లో నువ్వుల పొడి కానీ లేదంటే పల్లీ పౌడర్ కానీ లేదంటే పుట్నాల పొడి కానీ వేస్తే చాలా బాగుంటుంది. ఇక్కడైతే ఇంకా పప్పు కూడా ఉడికిపోయింది చెప్పాను కదా సాంబార్కి పెట్టానని, అది చక్కగా మెదిపేశాను. చప్పిడి పప్పు ఎవరైనా తింటానంటే తీసి పెడతాను తప్పించి వీళ్ళని తినను అంటే తీసేయను అనమాట. ఇంకా అది ఉడికిన తర్వాత అందులో కొంచెం చింతపండు రసం యాడ్ చేశాను. నా సాంబార్ స్టైల్ ఇలాగే ఉంటుంది. ఉడికించిన పప్పు అంతా పక్కన తీసి పెట్టి ఏమైతే వెజిటేబుల్ వేయాలనుకుంటున్నానో వాటన్నింటినీ అదే ప్రెషర్ కుక్కర్లో వేస్తాను. కొంచెం ఉప్పు కారం వేసేసి జస్ట్ కొంచెం వాటర్ యాడ్ చేస్తాను అవి మునిగేంత వరకు. ఒక్క విజిల్ వచ్చి రాకముందే కుక్కర్ అనేది ఆపేస్తాను అనమాట. దానివల్ల ఏంటంటే ముక్కలు ఈజీగా ఉడుకుతాయి, అది కాక మనకి మెదిగిపోవన్నమాట. ఇప్పుడు చూడండి ఇవి కుక్ అయిపోయాయి కానీ మ్యాష్ అవ్వవు. టమాటా కానీ అలాగే బెండకాయ చూడండి ఊరికేనే మెదిగిపోతుంది కదా, ఇది అసలు మ్యాష్ అవ్వలేదు, అలాగే ఉంటుంది, ఇంకా బాగుంటుందన్నమాట. మనకి ఉదయం హడావిడి ఉంటుంది, తొందరగా అయిపోవాలి అనుకుంటే ఇలా ట్రై చేయండి ఒకసారి. ఒకసారి వచ్చి రాకముందు విజిల్ ఇస్తే వెజిటబుల్ బాగా ఉడికిపోతాయి. ఇంకా తర్వాత అందులో పప్పుని యాడ్ చేసేసి చింతపండు వాటర్లో కలిపింది సాంబార్ పౌడర్, కొంచెం కసూరి మేతి వేసుకొని బెల్లం వేసుకున్నాను. అది చక్కగా మరిగిన తర్వాత ఒకసారి సాల్ట్ అది చెక్ చేసి తాలింపు వేసాను అనమాట. తాలింపులో మాత్రం తప్పకుండా ఇంగువ వేస్తాను, అలాగే జీలకర్ర మెంతుల పొడి, అవన్నీ కూడా బాగుంటాయి కదా. వీళ్ళకి ఇంకా బాక్సులు వేసి పంపించేసాను అందరినీ కూడా. మళ్ళీ ఒక్కసారి కిచెన్ అంతా అలా వైప్ చేసేస్తున్నా. ఈ గోడల పైన ఏంటంటే ఏవో ఒక తెలియని మరకలు అవ పడతానే ఉంటాయి. ఒకసారి ఈరోజు ఇదంతా కూడా తీసేద్దాం అనుకున్నాను. అలాగే కబోర్డ్స్ కూడా, వీటిని ఏంటంటే డే బై డే అలా క్లీన్ చేస్తూ ఉంటా. ఎవ్రీ డే అంటే ఏం పెట్టుకోను, డే బై డే అలా చేస్తూ ఉంటాను. మామూలుగా ఏదైనా డస్ట్ కనబడితే వైప్ చేయడం మనకు అలవాటే కదా, అదే పనిగా ఏం చేయను. ఇంకా అలాగే ఆపోజిట్ కబోర్డ్స్ కూడా ఎక్కువగా పప్పు అలాగే ఇంకా ఏవైనా డ్రై ఫ్రూట్స్ అలాంటివన్నీ ఇక్కడ పెట్టుకుంటాను. డైలీ యూజ్ ఉంటాయి కాబట్టి ఈ డోర్స్ని బాగా అస్తమానం తీయడం పెట్టడం అవుతూ ఉంటుంది. అందుకని చెప్పేసి ఇలాంటి చిన్న చిన్న క్లీనింగ్ హ్యాబిట్స్ ఏంటంటే మనకు ఎక్కువ నీట్గా కనబడుతుంది, డీప్ క్లీన్ అప్పుడు ఇబ్బంది అనేది అనిపించదు. మన ఛానల్లో నేను డైలీ ఒక్క ముగ్గునైనా యాడ్ చేస్తూ ఉంటాను. అయితే మన ముగ్గులు చూసి చాలా వరకు ఇంటి ముందు వేసుకున్నాం చాలా బాగుందనే వచ్చే కమెంట్స్ మీరు చూస్తూనే ఉంటారు కదా. అయితే లాంగ్ బ్యాక్ వీడియోస్కి కొన్ని కమెంట్స్ వచ్చాయి, కొత్తగా ముగ్గు నేర్చుకునే వాళ్ళు ఎలా వేయాలక్క, చిన్న చిన్న ముగ్గులు ఏమైనా టిప్స్ చెప్పండి, అలాగే ముగ్గు ఎలా సెలెక్ట్ చేసుకోవాలి, రంగులు, ఇంకా ఏమైనా టిప్స్ మాకు చెప్పండి, ఇప్పుడిప్పుడే ఇంకా మంచి మంచి ముగ్గులు వేసుకోవాలనుకుంటున్నామని అడుగుతున్నారు.
నేను ఇక్కడ నా దగ్గర ఉన్న కొన్ని స్టెన్సిల్స్ని మీకు చూపిస్తున్నా. ఇవి పెద్దగా కాస్ట్ ఏమీ ఉండవు, మహా అంటే ఫిఫ్టీ రూపీస్ బిలోనే ఉంటాయి. ఇవి ఎక్కువగా అమెజాన్లో చూశాను, కానీ నేను అమెజాన్లో తీసుకోలేదండి. చాలా వరకు వీటి లింక్స్ అవి అడిగారు, కానీ నేను లోకల్లో తీసుకోవడము. ఇప్పుడు చెప్పాలంటే సంక్రాంతి మూమెంట్ కాబట్టి రంగులు అమ్మే ప్రతి చోట ఈ స్టెన్సిల్స్ దొరుకుతున్నాయి. కొంచెం బార్గెన్ చేసి తీసేసుకోవచ్చు మనకు నచ్చిన డిజైన్స్. ఇవన్నీ మీరు చూస్తూనే ఉంటారు కదా, నేను డైలీ వేసేవే. అదొక్కటి వచ్చేసి పెద్దగా ఉంటుంది. అవి నేను శ్రీశైలంలో తెచ్చుకున్నాను. కొన్ని అయితే తిరుపతి నుంచి మా సిస్టర్ తీసుకొచ్చింది. అలా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే ఇక్కడ ఉన్నాయన్నమాట. అయితే వీటిని కూడా ఎలా వేసుకోవాలనేది నేను మీకు చెప్తాను. బేసిక్గా ఇంటి ముందుకు రాయి ముగ్గు అని వస్తూ ఉంటుంది. ఇప్పుడు సంక్రాంతి రంగులు అమ్మే వాళ్ళ దగ్గర కూడా ముగ్గు డబ్బాలాగా అమ్ముతూ ఉంటారు, వాళ్ళ దగ్గర తీసుకోవచ్చు. దీన్ని గ్యాస్ ముగ్గు లేదా రాయి ముగ్గు అని అంటారు. మామూలుగా అయితే ఇలా వేస్తుంటే మనకు చిన్న చిన్నగా లోపల చూసారు కదా, ఏదో స్ప్రెడ్ అయినట్టుగా అలా ఉంటుందన్నమాట. అలా కూడా కాకుండా ఇంకా నీట్గా రావాలి అనుకుంటే ఇప్పుడు నేను మీకు క్లియర్గా చెప్తాను, చూసేయండి. ఇది గ్యాస్ ముగ్గు అంటే ఇంటి ముందుకు వస్తూ ఉంటుంది. వాళ్ళ దగ్గర నేను ఒకేసారి ఒక two hundred three hundred rupees ముగ్గు తీసేసుకుంటా, ఎక్కువ రోజులు వస్తుందన్నమాట. అయితే వాళ్ళు రోజు అమ్మడానికి కూడా వస్తూ ఉంటారు. నేను ఒక బౌల్లో ఒక మూడు కప్పుల వరకు ముగ్గును తీసుకున్నాను. ఇప్పుడు నేను బియ్యం పిండితో వేసే ముగ్గుకి ఈ ముగ్గుతో వేసే దానికి డిఫరెన్స్ ఏంటో చూపిస్తాను. ఇది చాలా ఈజీగా జారిపోతుంది, అలాగే వేసినప్పుడు ముగ్గు కూడా చాలా అందంగా ఉంటుంది. ఇప్పుడు నేను చూపించిన ఈ బౌల్లోది అచ్చం బియ్యం పిండి అనమాట. మనం మరబట్టించుకుంటాం కదా అదనమాట. దాంతోనే వేస్తూ ఉంటాం ఎక్కువగా అయితే. బేసిక్గా మనం వేసే ముగ్గుకి రెండింటికి డిఫరెన్స్ చూడండి. రాయి ముగ్గు వేసినంత నీట్గా బియ్యపిండి అనిపించదు, కానీ బియ్యపిండితోనే ముగ్గు వేయాలి అని అంటుంటారు. కావాలంటే మీకు తడిపిండి ముగ్గు లింక్ కూడా ఇస్తాను కింద డిస్క్రిప్షన్లో, యూజ్ అయితే చూడండి. ఆల్రెడీ నేను ఒక బౌల్లో మూడు కప్పుల వరకు రాయి ముగ్గు వేశాను కదా, ఇందులో ఒక ఫుల్ కప్పు బియ్యపిండి వేశానండి. మనం బియ్యపిండి కూడా వేసి కలిపి వేయడం చాలా మంచిది. ఇదంతా కూడా చక్కగా మిక్స్ అయిపోవాలి. అలా కలిపిన తర్వాత చూడండి, మనం వేసే ముగ్గు కూడా చాలా తెల్లగా కనబడుతుందన్నమాట బియ్యపిండిని యాడ్ చేయడం వల్ల. బేసిక్గానే మనకి రాయి ముగ్గు కూడా తెల్లగానే ఉంటుంది. ఇప్పుడు ఇది కలపడం వల్ల ఏంటంటే ఇంకా అందంగా ఉంటుంది. స్టెన్సిల్తో వేసినా లేదంటే మనం చేత్తో వేసినా పక్కకు అనేది ఎక్కువగా స్ప్రెడ్ అవ్వకుండా చాలా నీట్గా వస్తుంది. చూడండి, చక్కగా మిక్స్ అయిపోయింది. ఇప్పుడు ఈ ముగ్గు అనేది రెడీ. మనం డైలీ వేసుకోవడానికి కూడా దాన్ని యూస్ చేయొచ్చు.
అలాగే రంగుల గురించి కూడా క్లియర్గా చెప్పమన్నారు. ఆల్రెడీ నేను బేగం బజార్ నుండి ఈ రంగులన్నీ తెచ్చుకున్నాను. ఒక్కొక్కటి కేజీ ప్యాకెట్ చొప్పున ఇది ట్వంటీ రూపీస్ పడిందండి ఒక కేజీ రంగు వచ్చేసి. నేను అన్ని సేమ్ కలర్స్ని డబుల్ డబుల్గా అంటే రెండు రెండు కేజీలు చొప్పున తెచ్చుకున్నాను. అంటే బేసిక్గా నేను అప్పుడప్పుడు వేస్తూ ఉంటాను. అయితే వాటిని ఎలాగా స్టోర్ చేస్తానో చూపిస్తాను. మన ఇంట్లో ఏవో ఒకటి ప్లాస్టిక్ డబ్బాలు ఖాళీగానే ఉంటాయి. మనం గ్రాసరీస్ అవి వాడుకోవడానికి యూజ్ చేయకపోయినా ఇలాంటి రంగులు వేసి పెట్టుకోవడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. సో వీటిని పడేయకుండా అలాగే ఉంచేసాను. అన్నీ కూడా ఇలా డబ్బాల్లో వేసి స్టోర్ చేస్తా. ఇప్పుడు ఇవి కేజీ డబ్బాలు కదా, ఇందులో కేజీ రంగు మాత్రమే పడుతుంది. మిగిలిందంతా ఆల్రెడీ ఇప్పుడు సంక్రాంతి ముగ్గులని ఇప్పుడు త్రీ డేస్ వేస్తుంటాం కదా, ఎక్కువ ఎక్కువ రంగులు వేసి అలా అవ్వగా మిగిలిన వాటి ప్యాకెట్స్ని అలాగే ఓన్లీ ఒక కాటన్ డబ్బాలో పెట్టుకొని డైలీ వేస్తూ ఉంటా. ఇప్పుడు ఈ కలర్స్ ఏంటంటే ఒక్కొక్కటి వేరే దాంట్లో కలవకుండా ఉంటాయి, అలాగే వాటర్ అది పడకుండా ఇలా నీట్గా స్టోర్ అయ్యి ఉంటాయన్నమాట. మహా అయితే మనం మిగిలిన రోజుల్లో వేసుకున్న గీతల్లాగా అలా వేసుకుంటాం అంతే. కాబట్టి అలాగా నేను రంగుల్ని స్టోర్ చేసి పెట్టుకుంటాను. ఇది వచ్చేసి జాజు, ఇది కూడా ముగ్గు అమ్మే వాళ్ళ దగ్గర దొరుకుతుంది. జాజు పొడిలాగా దొరుకుతుంది, లేదంటే మనకు ఇలా రాళ్ళలాగా జాజు రాళ్ళలాగా కూడా దొరుకుతుంది. వాటర్లో వేస్తే మెల్ట్ అయిపోతుంది అంతే. దీన్ని చక్కగా ఇలా అలుకి మనం ముగ్గులు వేసుకుంటూ ఉంటాము. చిన్న చిన్న ముగ్గులు వేసే వాళ్ళ కోసం చెప్తున్నా, ఇది తెలిసే ఉండొచ్చు అందరికీ. సో కొన్ని టిప్స్ అన్నమాట. పద్మం అనేది చాలా బాగా వేస్తూ ఉంటారు అందరూ కూడా. ఇంటి ముందు కానీ తులసమ్మ ముందు కానీ కంపల్సరీగా పద్మం వేసుకోవడం అందరికీ అలవాటు ఉండే ఉంటుంది. అలా వేయకుండా డైరెక్ట్గా మనం ఇలా జాజు అలికి కానీ లేదంటే పసుపుతో చక్కగా వాటర్ వేసి కలిపి వేసి ఇలా ముగ్గు వేసినా కూడా చాలా అందంగా ఉంటుంది. మధ్యలో కొంచెం పసుపు అలాగే కుంకుమ వేసుకున్నామంటే కూడా అందంగా ఉంటుంది. స్టెన్సిల్స్తో కూడా డైరెక్ట్ వేయకుండా ఇంకా ఇలా మనం జాజు అలికి దానిపైన స్టెన్సిల్ పెట్టి వేసినా అందంగానే ఉంటుంది. లేదు ఇంకా బాగా కనబడాలి బ్రైట్గా అనుకుంటే ఇలా ఒక స్టెన్సిల్ని పెట్టి సైడ్ అంతా కూడా బార్డర్న ముగ్గు వేశాను. లోపలంతా కూడా ఒక బ్రైట్ కలర్ని వేసుకోవాలి. నేను రెడ్ కలర్ని చూపించాను. రీసెంట్ వీడియోస్లో నేను న్యూ ఇయర్ వీడియోలో మీరు గమనించి ఉంటే ఇలాగే వేసానన్నమాట. సో ఇలా మనం రౌండప్ మీద మళ్ళీ ఒక్కసారి స్టెన్సిల్ని పెట్టి ఇలా ముగ్గు అనేది స్టెన్సిల్ పైన వేసి మనం జరిపేటప్పుడు అటు ఇటు కదలకుండా ఉండాలి, ఇంకా నీట్గా రావాలి, ముగ్గు వేస్ట్ అవ్వకుండా వేయాలి అనుకుంటే ఇలాంటివి మనకు దొరుకుతాయి. ఈ సంక్రాంతి మూమెంట్లోనే ఎక్కువగా దొరుకుతాయి అన్నమాట. సో ఇట్లా ఈజీగా వచ్చేస్తుంది అనమాట. చూడండి ఎంత అందంగా ఉందో. మనం డైరెక్ట్ వేసే ముగ్గుకి, మనం జాజు అలికి వేసే ముగ్గుకి, ఇలా కలర్ యాడ్ చేసి వేసే ముగ్గుకి చాలా డిఫరెన్స్ ఉంటుంది.
ఒకవేళ మీకు ఇంకా ఏమైనా ముగ్గులు నేను వేసిన స్టెన్సిల్ పక్కన ఇంకా ఏమైనా డిఫరెంట్ డిఫరెంట్గా వేయాలంటే కూడా యాడ్ చేసుకుంటూ పెద్ద ముగ్గులా వేయచ్చు. ఇంకా చిన్న ముగ్గులు వేసే వాళ్ళకైతే ఇది బెటర్ అని నేను అనుకుంటున్నా. లేదంటే నేను మన ఛానల్లో డైలీ ఏదో ఒక ముగ్గు చూపిస్తూనే ఉంటాను, మెలికల ముగ్గులని, ధనుర్మాస ముగ్గులని, అలా కూడా చూసేయండి. ఇంకా ఈ చిన్న చిన్నవి ఏంటంటే కడపల పైన వేసుకోవడానికి బాగుంటాయి. అలాగే తులసమ్మ దగ్గర పూజ మందిరంలో వేసుకోవడానికి ఈ అచ్చులు అనేవి బాగుంటాయి. ఈ అచ్చులు కూడా మనం డైరెక్ట్ ముగ్గుతో వేస్తే ఇలా ముద్దలాగా ఎక్కువ ఎక్కువ పడిపోతుందన్నమాట. అదే మనం బియ్యపిండిని కలిపి వేసామంటే చాలా అందంగా వచ్చేస్తాయి, ప్రింట్ లాగా ఉంటుందన్నమాట. ఒకవేళ ముగ్గుల పోటీలో ఏమైనా పార్టిసిపేట్ చేయాలి అనుకుంటే మటుకు ఇప్పుడు నేను స్టెన్సిల్ కింద డార్క్ కలర్ని వేసి దానిపైన ముగ్గు వేసాను కదా, తెల్ల ముగ్గు, అలాగా కూడా ట్రై చేయండి. అంటే స్టెన్సిల్ కాకుండా బేసిక్గా మనం వేసే ఏరియాలో కొంచెం కలర్ చల్లేసి, పేడ కలర్ చల్లేసి, మనం ఇలా బ్రైట్ కలర్ని పరిచేసి దానిపైన ముగ్గు వేశారంటే ఎంత అందంగా ఉంటుందో. లాస్ట్ టైం ముగ్గుల పోటీల్లో నేను యూజ్ చేసిన టెక్నిక్ అదే. సో నేను ఫస్ట్ ప్రైజ్ని గెలుచుకున్నాను. అది కూడా నేను మీతో వీడియోలో షేర్ చేశానని అనుకుంటున్నా. సో ఇవన్నీ చిన్న చిన్న టెక్నిక్సే, తెలిసి ఉన్నా కూడా ఒక్కోసారి మనకు సమయానికి ఐడియా అనేది రాదు. అందుకని నేను ఈ వీడియోలో క్లియర్గా చెప్పాను. చూడండి ఎంత అందంగా ఉందో. ఈ చిన్న చిన్న ప్రింట్స్ అనేవి నేను ఇవి బేగం బజార్లోనే తీసుకున్నాను. ఫిఫ్టీ రూపీస్కి త్రీ ఏమో ఇచ్చాడు అనుకుంటాను. ఇప్పుడు మంచి సీజన్ కాబట్టి మనకు సంక్రాంతి టైంలో దొరకందంటూ ఉండదు. ఇప్పుడు రైతు బజార్లో కానీ లేదంటే ముగ్గు రంగులు అమ్మే వాళ్ళ దగ్గర ఇలాంటి ప్రింట్స్ అవి తప్పకుండా ఉంటాయి. ఒక్కసారి మనం ఇలాంటి సీజన్లో కొని పెట్టుకున్నాం అనుకోండి, మనకి ఇయర్ అంతా వచ్చేస్తాయి. ఇంకొక ట్రిక్ చెప్తాను. ఇప్పుడు మనకు స్టెన్సిల్ కూడా దాదాపు నా దగ్గర త్రీ ఇయర్స్ నుండి నేను వీటిని మెయింటైన్ చేస్తూ ఉన్నా. సో ఇన్నాళ్ళైనా పాడవకుండా ఎలా ఉన్నాయి అంటే, ముగ్గు వేసిన వెంటనే వాటిని ఒక పొడి క్లాత్ తీసుకొని తుడిచి నీట్గా ఒక బాక్స్లో కానీ లేదంటే ఒక కవర్లో కానీ స్టోర్ చేస్తాను. దానివల్ల ఏంటంటే స్టెన్సిల్స్ అనేవి పాడవవు. లేదంటే మనం అలాగే వదిలేసామనుకోండి, డ్యామేజ్ అయిపోయి మనకు పాడైపోతాయి అన్నమాట. ముగ్గు నీట్గా రాదు, ఇంకా పడవేయాల్సి వస్తుంది. సో ఇలాంటి చిన్న చిన్న టెక్నిక్స్ అయితే నేను చెప్పానని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు ఎంతో కొంత హెల్ప్ అయిందనే అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్తో షేర్ చేసుకోండి. అలాగే రెసిపీస్ ఎలాగా ఉన్నాయో కూడా కింద కామెంట్లో చెప్పండి, నేను మీకు రిప్లై ఇస్తాను. ఈ వీడియో ఇక్కడితోనే ఎండ్ చేసేస్తున్నాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు సెలవు. బాయ్ అండి. Thank you for watching this video.